Hi friends, welcome back to Meghana Silks అండి. ఈరోజు మీకు చూపిస్తున్న శారీస్ అయితే పార్టీ వేర్ కలెక్షన్ ముంగా క్రేప్లో మీనాకారి వీవింగ్ శారీస్ అయితే ఈరోజు వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ ఉంటాయి. ఇవి మీకు పార్టీ వేర్కి చాలా బాగుంటాయండి. ఇవన్నీ ఇప్పుడు మీకు ప్రజెంట్ ట్రెండీ మోడల్స్ అయితే ఈరోజు వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ ఉంటాయి. మీకు చూపించే శారీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని క్రింద ఉన్న డిస్క్రిప్షన్ నెంబర్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వెంటనే ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అనేది నోటిఫికేషన్ అవడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. మనం చూస్తున్న శారీస్ అయితే బెనారస్ పార్టీవేర్ ముంగా క్రేప్ శారీ అండి. కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి dark wine colour combination sari ఉంటుంది. శారీ అంతా చూసుకున్నట్లయితే ఒక డిఫరెంట్ జామెట్రికల్ వీవింగ్స్ అయితే ఈ శారీలో వీవింగ్ ఇస్తారు. బోర్డర్ కూడా మనకు ఒక స్మాల్ బార్డర్ ఇస్తారు. షోల్డర్ బార్డర్ చూసుకున్నట్లయితే ఒక స్మాల్ బార్డర్ అనేది ఈ శారీకి షోల్డర్ బార్డర్ అయితే ఇచ్చారు. ఈ శారీలో మీకు పళ్ళు పాటు అయితే చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. శారీలో పళ్ళు చూసుకున్నట్లయితే ఈ విధంగా బ్రొకెట్ పళ్ళు అనేది ఈ శారీలో హైలైట్ చేశారండి. శారీ అయితే చాలా బాగుంటుంది, మంచి డార్క్ కలర్ కాంబినేషన్. ఈ శారీలో స్పెషల్ ఏంటంటే మనకు ఒక మీనాకారి బ్లౌజ్ అయితే ఇస్తారండి. ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది. ఈ బ్లౌజ్లో కూడా మీకు మొత్తం టోటల్ వీవింగ్ అండి. ఇది ప్రింట్ అయితే కాదు, ఫ్యాబ్రిక్ అయితే మనకి సాఫ్ట్గా ఉంటుంది. శారీ సాఫ్ట్గా ఉంటుంది, బ్లౌజ్ కూడా మీకు స్మూత్నెస్ ఉంటుంది. ఈ శారీ కాస్ట్ చూసుకున్నట్లయితే మనకి 2850 రూపీస్లో ఈ బ్యూటిఫుల్ శారీ ఉంటుంది. ఇది క్వాలిటీ పరంగా మనకి బెస్ట్ క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. మీకు ఈ శారీస్లో అయితే ఒక 2 కలర్సే ఉన్నాయి. ఆ 2 కలర్స్ ఇప్పుడు చూపిస్తాను. ఈ శారీస్ ఏంటంటే మీకు దీంట్లో ఇప్పుడు మీకు ఇలా బ్లౌజ్ చూపించాను కదా, సేమ్ ఈ బ్లౌజ్ మోడల్లో శారీస్ కూడా వస్తాయి. అవి కూడా చూపిస్తాను ఈ వీడియోలో, ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ చూస్తున్న కలర్ అయితే మనకి ఇది ఒక మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ అయితే మనకు ఒక లైన్స్ అయితే వచ్చాయి శారీలో. ఈ శారీ చూద్దాము మీకు ఏ విధంగా వస్తుంది అనేది. ఈ శారీలో కూడా మనం పళ్ళు చూసుకున్నట్లయితే పళ్ళు అంతా బ్యూటిఫుల్గా బ్రొకెట్ పళ్ళుతో మనకి ఈ శారీలో పళ్ళు ఇచ్చారు. ఈ శారీ వరకు చూసుకున్నట్లయితే ఆపోజిట్ కలర్ కాంబినేషన్లో మీకు గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ పార్ట్ అనేది ఉంటుంది. శారీ ఏంటంటే లైట్ కలర్. ఈ శారీలో బ్లౌజ్ అయితే ఆపోజిట్ కలర్లో అయితే మీకు చూపించిన శారీ ఉంది. ఇవన్నీ మనకి వాషబుల్ చేసుకోవచ్చు, సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ అయితే మంచి లుక్ ఉంటుంది. ఇవి మీకు శారీస్ అన్నీ ఏంటంటే మంచి ఫ్యాబ్రిక్లో అయితే నేను చూపిస్తున్న క్వాలిటీ అయితే ఉంటుందండి. ఇవన్నీ మనకి బెనారస్ ముంగా క్రేప్ శారీస్ అయితే ఈరోజు వీడియోలో మనం చూస్తున్నాం. చూస్తున్న శారీ కూడా మనకి ఇప్పుడు మీకు ఇది కూడా మీనాకారి వస్తుందండి. శారీ అంతా కూడా కలర్ అయితే మంచి ice blue colour combination sari colour అండి. ఈ శారీకి 2 సైడ్స్ కూడా మనకు ఒక లేస్ బార్డర్తో అయితే మీకు డిజైన్ చేశారు. వితౌట్ బార్డర్, బార్డర్ లేదు. ఈ శారీ కూడా మనకి పళ్ళు అనేది రన్నింగ్ పళ్ళు అయితే ఇచ్చారు. కలర్ అయితే మంచి బ్లూ అండి, లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ మనకి చాలా బాగుంటుంది శారీ అయితే. ఇవి ఫ్యాబ్రిక్ అంతా స్మూత్ ఉంటుంది. మీకు శారీలో కూడా ఒక సెల్ఫ్ కలర్ బ్రాసో వస్తుంది. మీకు ఒక creepers gold colour and meenakari weavings అయితే ఈ శారీలో అయితే హైలైట్ అవుతాయండి. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్లో మనకి మీనాకారి బ్లౌజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. శారీ కాస్ట్ అయితే మనకి ఇది 3200 రూపీస్లో ఉంటుంది. ఎందుకంటే శారీ ఓవరాల్ మీనాకారి వస్తుంది. మీకు ఇది ప్రింట్ అయితే కాదండి, టోటల్ బ్యాక్ సైడ్ కూడా ఇలా ఆల్ ఓవర్ వీవింగ్ అయితే ఉంటుంది. క్వాలిటీ పరంగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అందువల్ల మనకి ఇది కాస్ట్ అనేది ఉంటుంది. మీకు క్వాలిటీ మంచి బెనారస్ ముంగా క్రేప్స్ అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తున్నా. ఈ ప్యాటర్న్లో అయితే మనకు ఒక 5-6 కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు అవి మనం చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే ఇది మనకి light onion pink colour combination అయితే శారీ వచ్చింది. ఈ శారీలో కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజెస్ అండి. మీకు ప్రతి శారీ నేను ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నానంటే ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క శారీ కాంబినేషన్స్తో హైలైట్ చేశారు. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే dark maroon colour combination blouse వస్తుంది. శారీ అంతా కూడా మనకి లైట్ ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్లో మనకి శారీ ఉంటుంది. చాలా బాగుంది శారీ కూడా. చూసారు కదా, కాంబినేషన్ అనేది లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్స్తో బ్యూటిఫుల్గా అయితే మీకు ఈ శారీస్ అయితే డిజైన్ చేశారు. బ్లౌజ్ కూడా టోటల్ మీనాకారి చాలా హైలైట్ ఉంటాయి. బ్లౌజెస్ కూడా మంచి లుక్తో ఉంటాయండి. కలర్ అయితే లైట్ కలర్ శారీ ఉంటుంది, డార్క్ కలర్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్ శారీ అండి. ఈ శారీ కూడా మనం పళ్ళు చూసుకున్నట్లయితే పళ్ళు అనేది కూడా సేమ్ మనకి బార్డర్లో ఎటువంటి లేస్ అయితే వచ్చిందో ఆ లేస్తో పళ్ళు పాటు అయితే ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే చక్కగా డార్క్ కలర్ కాంబినేషన్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో డిజైన్ చేసిన బ్లౌజ్ అయితే ఈ శారీకి డిజైన్ చేశారు. చూశారు కదా, లుక్ వైజ్ అయితే ఎంత బాగుందో. మీకు ఇవన్నీ పార్టీ వేర్కి, మ్యారేజెస్కి సూపర్ అయితే ఉంటాయి. మీకు శారీ కూడా టోటల్ ఎండింగ్ వరకు చక్కగా మీనాకారి వీవింగ్స్తో హైలైట్ చేశారు. మీకు ఇదంతా గోల్డ్ కలర్ వస్తుంది, అలానే ఒక వీవింగ్ అండి, చాలా బాగుంది. ప్లస్ ఒక సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది. వీడియోస్లో కనపడకపోవచ్చు, కానీ లుక్ అయితే చాలా బాగుంటుంది శారీ అనేది కూడా. బ్లౌజెస్ కూడా ఆపోజిట్ కలర్ కాంబినేషన్స్తో హైలైట్ చేశారు కాబట్టి అపీరెన్స్ అనేది చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది ఒక పీచ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంది శారీ అయితే. ఈ శారీ కూడా మనకు opposite colour dark maroon colour కాంబినేషన్లోనే blouse part అయితే డిజైన్ చేశారు. శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. మీకు సూపర్ అయితే ఉంది. కలర్ అయితే మంచి dark peach colour combination sari colour combination వచ్చేసి. ఈ శారీలో బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్లో బ్యూటిఫుల్ బ్లౌజ్ అనేది ఈ శారీకి ఇచ్చారు. క్లాత్ చూసుకున్నట్లయితే మనకి సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఇవన్నీ పార్టీ వేర్ ఐటమ్ కాబట్టి ఫస్ట్ వాష్ అనేది డ్రై వాష్ చేయించుకోండి. నెక్స్ట్ వాష్ మీరు హోమ్ వాష్ చేసుకున్నట్లయితే ఏ ప్రాబ్లం లేకుండా యూస్ చేసుకోవచ్చు. లుక్ అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్లో maroon colour combination sari colour అండి. ఈ శారీ ఓవరాల్ కూడా మీనాకారి క్రీపర్స్ డిజైన్స్ అనేది ఈ శారీలో కూడా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే చక్కగా ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ పార్ట్ అనేది ఇచ్చారు. చూసారు కదా, ఇదిగోండి ఇప్పుడు మేము చూపిస్తున్నది బ్లౌజ్. శారీ అంతా కూడా dark maroon colour combination. Blouse చూసుకున్నట్లయితే ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రతి శారీకి కూడా కాంట్రాస్టర్స్లో బ్లౌజెస్ ఇచ్చారు. ఇవన్నీ హైలైట్ ఉంటాయండి. ఇవన్నీ ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. మీకు వాషబుల్ కూడా ఫస్ట్ వాష్ కంపల్సరీ డ్రై వాష్కి ఇచ్చేసి నెక్స్ట్ వాష్ హోమ్ వాష్ చేసుకుంటే ఏ ప్రాబ్లం లేకుండా యూస్ చేసుకోవచ్చు. శారీ చూడండి, మీకు ఈ విధంగా లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది మొత్తం మీనాకారి రావటం వల్ల.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూసుకున్నట్లయితే మనకి ఇది ఒక లైట్ పింక్ కలర్ కాంబినేషన్లో శారీ ఉందండి. ఈ శారీకి బ్లౌజ్ చూసుకున్నట్లయితే మనకి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ పార్ట్ అయితే ఉంటుంది. ఈ శారీ చూడండి, శారీ లుక్ అయితే లైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ శారీలో బ్లౌజ్ అండి హైలైట్ అంతా డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ పార్ట్ రావడం వల్ల ఈ శారీ అపీరెన్స్ అనేది బాగుంటుంది. ఇవన్నీ మనకి పార్టీ వేర్కి చాలా బాగుంటాయి. మీకు ఇవన్నీ ముంగా క్రేప్, బెనారస్ ముంగా క్రేప్లో మీనాకారి వీవింగ్ శారీస్ అయితే ఈ రోజు వీడియోలో మీకు చూపించిన శారీస్ ఉన్నాయి. మీకు ఏవి నచ్చినా వెంటనే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. అలానే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మీకు నోటిఫికేషన్గా వీడియోస్ అనేది ప్రతి